శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి bagalamukhi. ఓం శ్రీ bagalamukhi వరదే సర్వ సౌభాగ్య ప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. ఈరోజు జాతకంలో మాణి, చంద్ర, రాహువు వీళ్లతో ఈ గ్రహాలతో యోగం వలన సృష్టించబడిన ప్రాబ్లమ్స్ ఏంటనేవి చెప్పబడుతుంది. జాతకంలో మనసుకి అధిపతి చంద్రుడే, మనకారగన్ అని చెప్తారు. జాతకంలో మనకారగన్గా ఉండే చంద్రుడు బలం లేనివాడు అవుతాడు. దాంతోపాటు మాణి ఉంటే లేదా రాహువు దర్శనం ఉంటే అతనికి మానసికమైనటువంటి వ్యాధి ఉంటుంది. మానసికంగా బాధించబడమే మనోరోగం. అది పలు విధాలుగా ఉంటుంది. చాలామంది అకాలంగా కోపగించుకుంటూ ఉంటారు, భయంకరమైన కోపం ఉంటుంది. మరికొంతమంది అయితే ఎవరితోనూ మాట్లాడకుండా ముభావంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ లోపలే ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఈ ప్రపంచంలో వాళ్ళు మాత్రమే ఉంటారు. వేరే ఎవరితోనూ మాట్లాడరు, ఎవరితోనూ ఏ విధమైన స్నేహం, రిలేషన్షిప్ లేకుండా ఒంటరిగా ఉంటారు. కొంతమంది అయితే స్నానం చేయరు, బ్రష్ చేయరు, ఏమీ చేయరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే ప్రతిదానికి సందేహపడుతూ ఉంటారు. అనవసరంగా సందేహపడడం అనేది ఒక విధంగా మనోరోగమే. భర్త మీద భయంకరమైన సందేహం మీకుందా? మీ భర్త మీద భయంకరమైన సందేహం మీకు ఉందా? సందేహం మాత్రమే కాదు, మీ జాతకం ఇచ్చి చూడండి. చంద్రుడు బలహీనంగా ఉంటాడు, అక్కడ రాహు దృష్టి ఉంటుంది, లేదా అది మాణితో కలిసి ఉంటుంది. కాబట్టి మీలో ఉన్న ఆ సందేహం అనేది ఒక మనోరోగమే. ఇది మీ భార్య దగ్గర ఉంది, మీకు కూడా ఉందా? వైఫ్ మీద ఎప్పుడు కూడా సందేహపడుతూ ఉంటారా? ఖచ్చితంగా మీ జాతకంలో ఆల్రెడీ చెప్పినట్టుగానే చంద్రుడు బలహీనంగా ఉంటాడు. అంటే చంద్రుడు పాపగ్రహంగా ఉంటాడు. అది రాహు దర్శనంతోనో లేక మాణితోనో కలిసి ఉంటుంది. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను చెప్తాను.
ఆ రోజు ఇది వారి దగ్గర నుంచి నేను పర్మిషన్ తీసుకున్నాను, అందుకే ఓపెన్గా చెప్పగలుగుతున్నాను. ఒక తల్లి జాతకం చూపించడానికి వచ్చారు. నేనప్పుడు బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో నాకు ఒక ఆఫీసు ఉంది. అక్కడ మాకు చెందిన శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంతో ఓ చిన్న ఆఫీసు ఉంది. అక్కడికి వచ్చి చాలామంది జాతకం చూపించుకుని వెళతారు. అక్కడున్నప్పుడు ఒక అమ్మ వచ్చారు. ఆ అమ్మ వచ్చి జాతకాన్ని చేతిలో పెట్టి, సాధారణంగా సూర్యమంగళంలో నేను చెప్పినట్టు ఎలా అంటే జాతకం చేతిలో పెట్టి కూర్చున్నారు. ఈ జాతకాన్ని చూసి కొన్ని విషయాలను చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మీరేదైనా అడగదలుచుకున్నారా అని నేను అడుగుతాను. అప్పుడు చాలామంది వారి యొక్క ప్రశ్నలు అడుగుతారు. కొంతమంది అయితే అదే మీరు చెప్పారు కదా స్వామి, దీనికి పరిహారం ఏంటని అడుగుతారు. ఈ అమ్మ జాతకం ఇచ్చినప్పుడు నేను ఆవిడ్ని అడగడం జరిగింది, అమ్మాయికి ఇంకా వివాహం జరగలేదా అని అడిగాను. లేదు స్వామి, ఇంకా పెళ్లి జరగలేదు. ఎన్ని సంబంధాలు చూసినా సరే తను వద్దు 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 అని తిరస్కరిస్తోంది. ముందు చేసుకోబోయేవాడితో చాటింగ్ చేస్తుంది, ఆ తర్వాత వద్దనేస్తోంది అని చెప్పారు. అందుకు కారణమేంటో మాకు తెలియడం లేదు. అప్పుడు నేను చెప్పాను, అదేమీ లేదమ్మా, మీ యొక్క జాతకం ప్రకారం కూతురికి మాంగళ్యయోగం ఉంది, వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ తనకేమో జాతకంలో మనోవ్యాధి ఉంది, అందుకు ట్రీట్మెంట్ ముందుగా చెయ్యాలి, ఆ తర్వాతే మాంగళ్య దోషం పరిహారం చేయాలని చెప్పాను. అప్పుడు ఆ అమ్మ ఏమైందంటే, లేదు స్వామి, తనకు అలాంటిదేమీ లేదు, తనొక డాక్టర్, తను సైకాట్రిస్ట్ అని కూడా చెప్పారు. మానసికంగా బాధించబడిన ఒకరికి ట్రీట్మెంట్ చేసే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి చదువు చదువుకున్నారు ఆవిడ కూతురు. అదే ఆవిడతో చెప్పాను. నేనన్నాను, దాని గురించి నాకు తెలీదు, ఈ జాతకం ప్రకారం ఈ అమ్మాయి మనోవ్యాధిగ్రస్తురాలే, అందుకనే నాకు అబ్బాయి వద్దు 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 వద్దని వాయిదా వేస్తూ ఉంది. ముందుగా అందుకు ట్రీట్మెంట్ ఇవ్వకుండా మీరు పెళ్లి చేసినా కూడా పెళ్ళైన తర్వాత మహా అయితే ఒక నెల కలిసుంటారు, ఆ తర్వాత విడిపోతారు. ఈ అమ్మకి నా మాటల్లో నమ్మకం కలగలేదు. ఏంట్రా ఇది, నా కూతురే సైకాట్రిస్టు, అటువంటి తనకే మనోవ్యాధి అది ఇది అని తను చెప్తున్నారేంటి అని ఆవిడ అసంతృప్తితో వెళ్ళిపోయారు. తరువాతి రోజు ఆవిడిది శుక్రవారం నాడు చెప్పారు. ఆదివారం నాడు ఆవిడ మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. ఆవిడ బయట నుంచి లోపలికి వచ్చినప్పుడే నాకు తెలుస్తుంది, ఎందుకంటే నేను లోపలే జ్యోతిష్యం చూస్తాను. లోపలికి వచ్చినప్పుడు ఆవిడతో పాటు ఒక లేడీ కూడా ఉంది.
అప్పుడు నేను అడిగాను, మీరు 2 రోజుల ముందు ఇక్కడికొచ్చారు కదా అని. అవును స్వామి, ఈరోజు నా కూతుర్ని స్వయంగా తీసుకొచ్చాను, ఆవిడ జాతకం చూడండి అన్నారు. ఈ అమ్మాయికే కదా నిన్న జాతకం చూశాం కాదా? అవును, తనకే చూశారు అన్నారు. కానీ తను మీతోనే మాట్లాడతానంది, అందుకే తనని నాతో పాటు తీసుకొచ్చాను అని అన్నారు. సరే కూర్చోమన్నాను, కూర్చున్నారు. అప్పుడు ఆ అమ్మాయి, అమ్మా నువ్వు బయటికి వెళ్ళు, నేను స్వామివారితో మాట్లాడతాను అంది. ఆవిడ బయటికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి లోపల కూర్చుంది. అప్పుడు ఆ అమ్మాయి నన్ను అడిగింది, స్వామి నాకు జాతకంలో అంత నమ్మకం లేదు, నేను జాతకం చూపించడానికి రాలేదు, మరైతే ఎందుకొచ్చావమ్మా అని అడిగాను. అది మీరు చెప్పారు కదా, మా అమ్మ నిన్నొచ్చి జాతకం చూపించినప్పుడు మీరు చెప్పారు నా మానసిక పరిస్థితి సరిగ్గా లేదు అని మీరు చెప్పినట్టు మా అమ్మ చెప్పారు. నిజంగానే మీరు అలా చెప్పారా? అలా చెప్పినట్టయితే జాతకంలో ఏం చూసి మీరు ఆ విధంగా చెప్పారని అడిగింది. అప్పుడు నేను చెప్పాను, జ్యోతిష్శాస్త్ర ప్రకారం మీ జాతకానికి అధిపతిగా ఉన్న చంద్రుడు బలహీనమై ఆ జాతకంలో చంద్రుడు వృశ్చిక రాశిలో నీచస్థానంలో ఉన్నాడు, పైగా మాణితో కలిసి ఉన్నాడు, రాహు దృష్టి కూడా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు తన యొక్క మనసు చాలా బలహీనంగా ఉంది. అది మాత్రమే కాదు, మానసికంగా పూర్తిగా దెబ్బతింది, మానసిక వ్యాధిగ్రస్తురాలు అని జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. అదే నేను చెప్పాను. తను చాలా ఆశ్చర్యపోయింది. అప్పుడు ఆ అమ్మాయి అంది, స్వామి మీరు చెప్పింది 100కి 100% నిజమే. నేను 4 సంవత్సరాలుగా మెడిసిన్ తీసుకుంటూ ఉన్నాను. తను సైకియాట్రిస్ట్ కోర్సు చదివిన ఒక డాక్టర్ కూడా. తనే స్వయంగా చెప్పింది, గత 4 ఏళ్ల నుంచి నేను మందులు వాడుతున్నాను అని. నాకు మానసిక వ్యాధి ఉన్నందువల్లే నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు అంది. నాకు పెళ్లి చేసినా కూడా నేను తనతో ఉండలేను. ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే పురుషులందరి మీద కూడా నాకు సందేహమే. నేను నా పై అధికారైన డాక్టర్ దగ్గర నా పరిస్థితి సరిగ్గా లేదని చెప్తే నాకు మానసిక వ్యాధి ఉందని ఆయనే స్వయంగా నాకు అడ్వైస్ ఇచ్చారు, ఆయనే మందులు రాసిచ్చారు, నేను వాడుతున్నాను అని ఆ విధంగా ఆ అమ్మాయి చెప్పింది. ఈ మాత్ర నేను వాడుతున్నానని ఆ మాత్ర లిస్టు కూడా చూపించింది. వీటిని 4 ఏళ్లుగా వాడుతున్నానని చెప్పింది. అప్పుడు నేనన్నాను, ఈ గ్రహాల స్థితి ఈ విధంగా ఉండడం వల్లే మీకు ఆ వ్యాధి వచ్చింది అన్నాను. ఈ ప్లానెటరీ పొజిషన్ వల్లే మీకు ఈ ప్రాబ్లం. ఇది మార్చకుండా మీరు ఎన్ని మందులు వాడినా కూడా ప్రాబ్లం తీరదు. ముందుగా మనకు రోగం ఉండడానికి కారణం గ్రహాలతో పాటు చుట్టూ సంచరిస్తున్న ఆ యోగాలే. యోగం అని చెప్పినప్పుడు రెండూ ఒకటిగా కలిసినప్పుడు ఒకటి రెండూ కలవడం లేదా చూపులో కలవడం.
అప్పుడే మనకి సమస్యలు తలెత్తుతాయి. అక్కడ ఆ గ్రహం యొక్క యోగాన్ని మార్చకుండా మీరు ఎన్ని మందులు వాడినా కూడా మీకు వర్కౌట్ అవ్వదు. అప్పుడు నన్ను అడిగారు, నిజంగానే ఇది మారుతుందా? తప్పకుండా మారుతుంది. నమ్మకంతో దీన్ని చేయండి. ఆలోగా మానసిక మిత్ర హోమం, దానికి పరిహారం మానసిక మిత్ర హోమం చేయండి. అది మీలో చాలా పవర్ఫుల్గా ఉండడం వల్ల 3 సార్లు కంటిన్యూస్గా చేయండి అని చెప్పాను. వారు సూర్యమంగళానికి వచ్చారు. మొదట్లో జ్యోతిష్శాస్త్రం మీద నమ్మకం లేనటువంటి ఆ అమ్మాయి తన అమ్మను తీసుకొచ్చి, అంటే ఆ డాక్టర్ అమ్మ తన అమ్మను తీసుకొచ్చి సూర్యమంగళానికి వచ్చారు. మానసిక మిత్ర హోమం చేశారు. మానసిక మిత్ర హోమాన్ని వాళ్ళిద్దరూ 3 సార్లు చేశారు. ఆ తర్వాత నేను వాళ్ళిద్దరినీ చూడడం జరగలేదు. ఆ తర్వాత ఇక మీదటే బెంగళూరు వెళ్ళబోతున్నాను. అప్పుడే వాళ్ళకి ఎటువంటి ఫలితం వస్తుందో తెలుస్తుంది. ఈ కథను, ఇది కథ కాదు నిజం, ఈ కథను మీకెందుకు చెప్తున్నానంటే, అప్పుడు జాతకంలో ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా జరగడానికి సందేహమే లేదు. ఎందుకంటే జ్యోతిష్శాస్త్రం అని చెప్పబడింది మ్యాథ్స్, లెక్కలే. లెక్కలు 3 3 కలిపితే 6. ఇది ఎవరు చెప్పినా కూడా 6, అందులో ఎటువంటి మార్పు లేదు. అదేవిధంగా జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఫలానా ఫలానా గ్రహాలు ఇలా ఇలా ఉంటే ఏంటి ఫలితం, ఏ ఏ గ్రహాలు ఏ ఏ గ్రహాలతో కలిస్తే ఏంటి ఫలితం అని రాయబడి ఉంది. అది పూర్తిగా చదివితే చాలు. ఇది మీరు కూడా చదవగలరు, ఎందుకంటే ఇది లెక్కలే, శాస్త్రం. ఇప్పుడు కొంతమంది సంబరాల్లో ఊగుతూ చెప్తారు, అది మిగతా వాళ్లకు చెప్పడం కుదరదు కదా. చాలామంది భవిష్యత్తు గురించి ఎన్నో విధాలుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. వాటి గురించి చాలామంది చదివి ఉంటారు. కొంతమంది ఇలా ఉండి చెప్తూ ఉంటారు, కొంతమంది ఊగిపోతూ చెప్తూ ఉంటారు. అదేమీ శాస్త్రం కాదు, దానికొక బేస్ లేదు, ఇతరులకు నేర్పడం కుదరదు. కానీ జ్యోతిష్యం అని చెప్పబడింది ఫుల్గా శాస్త్రం మాత్రమే. ఇతరులకు నేర్పించగలరు, మీరు చదవగలరు కూడా. కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్ని మీరు చూడండి. తర్వాత నేను మీ జాతకం చూసేటప్పుడు, నేను ఒక జాతకం గురించి చెప్పినప్పుడు మీరు కూడా మీ జాతకాన్ని పక్కన పెట్టి చూడండి. లేదా నేను చెప్పిన అనుభవం మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఉంటే మీ జాతకాన్ని ఒకసారి చూడండి, 100% అలాగే ఉంటుంది. కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, స్వామి మీరు చెప్పింది విన్నాను, నా జాతకం మొత్తం మీరు చెప్పినట్టే ఉంది అన్నారు. మీరు చెప్పింది పూర్తిగా విని ఆ తర్వాత నా జాతకం పక్కన పెట్టి చూశాను, అలాగే ఉంది, దానికి పరిహారం చేయడానికే నేనొచ్చాను అని అన్నారు.
కానీ నేను చెప్పింది మీకు అర్థం అవ్వాలంటే కాస్తైనా జ్యోతిష్యం గురించి మీకు తెలిసి ఉండాలి. కొంచెం ఆసక్తి కూడా మీకు ఉండాలి. ఏమీ తెలియని వ్యక్తులైతే నేను చెప్పింది అర్థం కాదు. లగ్నం ఏంటి, ఐదో భాగం ఎంత, ఆరో భాగం ఎంత, ఇవేమీ మీకు తెలియదు. మీకు కొంచెం అవగాహన ఉండాలి. కొంచెం జ్యోతిష్యం అంటే ఏంటో తెలుసుంటే ఖచ్చితంగా నేను చెప్పేది 100కి 100% నిజమని మీరు అర్థం చేసుకుంటారు. అంతేకాదు, రెగ్యులర్గా నా దగ్గరకు వస్తే మీ జాతకం గురించి మీరే తెలుసుకుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే కొంతమంది నా దగ్గరకు వచ్చి ఇలా అంటున్నారు, మీ ఎపిసోడ్స్ చూసి చూసి ఇప్పుడు నేనే జాతకాలను చూస్తున్నాను స్వామి అంటున్నారు. నా ఫ్రెండ్ వచ్చి ఇలా ఉంది, నా ఫ్రెండ్ వచ్చి ఇలా ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా నీ జాతకంలో అలా ఉంటుందని చెప్పాను, అదే నిజమవుతుంది అలా అని వాళ్లే నాతో చెప్తున్నారు. అందుకే మనం మనోవ్యాధి అనేది ఉంటే గనక జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అంటే చంద్రుడు పాపగ్రహంగా ఉన్నాడు. పాపగ్రహంగా ఉన్నటువంటి చంద్రుడు రాహువో కేతువో యోగం చేసినా లేదా దృష్టి చేసినా ఖచ్చితంగా మనోరోగమే. మనోరోగమని చెప్పబడేవేంటంటే సందేహం, భయం. భయం అది ఒక మనోరోగమే. ఎంతో భయంకరంగా భయపడిపోతారు. తన నీడను చూసి దెయ్యాలు భూతాలని అనుకుంటారు. కొంతమంది అంటూ ఉంటారు, నా రూంలో ఎవరో తిరుగుతున్నట్టుగా ఉంది అని, ఏదో వాసన వస్తోంది, అడుగుల చప్పుడు రోజూ వినబడుతోంది, గజ్జెల శబ్దం వినబడుతోంది. ఇదంతా మనోవ్యాధి, అందులో సందేహం లేదు. ఇలా ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నప్పుడు మామూలుగా ఎవరైనా స్వామీజీ దగ్గరకు వెళ్ళి ఇదంతా చెప్తే ఆయన ఏమంటారు? అమ్మవారు వస్తున్నారు, అందుకే గజ్జెల సౌండ్ వినబడుతోంది అని అంటారు. కానీ అదేమీ కాదు, ఇది మనోవ్యాధే. కొంతమంది అంటూ ఉంటారు, నాకు దెయ్యం పట్టింది స్వామి. కొంతకాలం క్రితం ఒక ఆవిడొచ్చి నాతో అన్నారు, రక్తపిశాచి వచ్చి నా గుండెల మీద కూర్చొని రక్తం తాగుతాను అందట. నేను ఆవిడ భర్తతో అన్నాను, ఈవిడ్ని వెంటనే ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళండి అని. అదే ఆవిడ ప్రాబ్లం. సైకలాజికల్ ట్రీట్మెంట్ ఆవిడికి అవసరం. మంచి సైకియాట్రిస్ట్కి చూపించండి. మానసిక వైద్య నిపుణుడి దగ్గరికి తీసుకువెళితే వ్యాధి నయమవుతుందని ఆవిడ భర్తతో చెప్పాను. నేనెందుకు చెప్తున్నానంటే అదంతా మనోవ్యాధి వల్ల వచ్చిందే. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉండడం వల్ల, పాపగ్రహంగా ఉండడం వల్ల ఖచ్చితంగా అందుకు రాహువు కేతువులు సంబంధం ఉంటే మానసిక రోగులే అవుతారు. అందుకు మానసమిత్ర హోమం చెయ్యాలి. మీరు ఎన్ని మందులు వాడినా కూడా ఆ గ్రహాల స్థానం అలా ఉన్నంత వరకు మీకు ఖచ్చితంగా మంచి ఎన్నటికీ జరగదు. ఆ గ్రహస్థితికి సరైన పరిహారం చేస్తేనే మీకు సంపూర్ణమైన రోగశాంతి లభిస్తుంది. జై జగన్మాత దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.